ఓం క్షం ప్రత్యంగిరాయే నమః. ఓం హ్రీం సకల సిద్ధ గురు దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ అధర్వణభద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి తల్లి దేవతాభ్యో నమో నమః. హరి ఓం తత్సత్. శ్రీ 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 వారాహి సమేత అధర్వణభద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి మాత యొక్క విశిష్టతను, అదేవిధంగా శ్రీ శ్రీ రాజశేఖరానంద స్వామి వారు తెస్తున్నటువంటి మంత్ర చికిత్సలో భాగంగా ఆరోగ్యము బ్రహ్మాండంగా బాగుపడినటువంటి వ్యక్తి యొక్క అనుభవమును మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క మనోభావాలను పంచుకోవడానికి ఈ వీడియోను చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క వీడియోను అందరూ కూడా చూసి నలుగురికి షేర్ చేసి వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను, వారికి ఉన్నటువంటి కష్టాలను కూడా తొలగించుకుంటారనేటువంటి సంకల్పంతో ఈ యొక్క వీడియోను పొందుపరచడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ యొక్క వీడియోను వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వారి ద్వారా మాట్లాడుతూ వారికి సంభవించినటువంటి వ్యవహారం ఏమి, ఇంతకు ముందు ఆ అబ్బాయి యొక్క పరిస్థితి ఏమి, ఇప్పుడు ఆ వ్యక్తి ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాడు, తర్వాత మార్పులు ఏమి అనేటువంటిది ప్రస్ఫుటంగా ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోను ఆదరిస్తారని కోరుకుంటూ ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడదాం. ఇప్పుడు ఆరోగ్యం బాగలేకుండా వచ్చినటువంటి ఆ అబ్బాయి యొక్క వారి కుటుంబ సభ్యులతో మనం అనుభవాల్ని పంచుకుంటాము. స్వామి, మీ పేరు?
మా పేరు నరేష్.
ఏ ఊరు స్వామి?
కడప దగ్గర నంది మండలం.
నంది మండలం. దేనికోసం పీఠానికి వచ్చారు మీరు?
మా తమ్ముడికి ఆరోగ్యం బాగాలేదు, దానివల్ల వచ్చినాం స్వామి.
ఏం ఆరోగ్యం బాగలేకుండా ఉంది స్వామి?
అంటే ఏదో మానసికంగా కొంచెము ఎవరితో మాట్లాడే విధానంగా లేకోకుండా ఇంట్లో కూర్చునేది ఒకడే కూర్చొని ఉంటాడు. ఎప్పుడు చూడు అసలు పిలిచినా పలకడు, దిక్కులు దిక్కులు చూసుకుంటా ఉండేవాడు స్వామి.
ఇంకా ఇంకా ఏం సమస్య జరుగుతా ఉన్నింది?
ఇంకా అంటే కొంచెం మానసికంగా ఏదో బాధపడతా ఉన్నాడు స్వామి.
ఓకే. ఇది ఎన్ని రోజుల నుంచి ఉన్నింది అబ్బాయికి ఈ సమస్య?
దగ్గర దగ్గర అప్పుడు 2 ఏళ్ల క్రితం ఇట్లే ఉండింది స్వామి. మళ్ళీ మధ్యలో ఏదో కొద్ది రోజులు బాగున్నాడు అంతే, మళ్ళా స్టార్ట్ అయింది స్వామి.
స్టార్ట్ అయింది. ఇప్పుడు పీఠానికి పిలుచుకొని వచ్చి మీరు ఈ అబ్బాయిని ఎన్ని రోజులు అయింది?
3 వారాలు అవుతుంది స్వామి.
3 వారాలు. 3 వారాల ముందు అబ్బాయి పరిస్థితికి ఇప్పుడు ఉన్నటువంటి అబ్బాయి పరిస్థితికి మార్పు ఏమైనా చెప్పగలరా?
క్లియర్గా కనపడుతుంది స్వామి మార్పు.
ఏ విధంగా ఉన్నాడు? ముందు బాగాలేదని చెప్పారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాడు?
ఇప్పుడు అప్పుడు మేము వెళ్ళినప్పుడు కనపడి మాట్లాడే విధానము, ఇప్పుడు మేము కనపడిన వెంటనే మాట్లాడే విధానము చాలా తేడా ఉంది స్వామి. అంటే అప్పుడు మేము పిలిచినా కూడా పలికేటోడు కాదు. ఇప్పుడు మమ్మల్ని గుర్తుపట్టి అందరినీ ఊర్లో ఎవరైనా కానీలే అందరినీ గుర్తుపట్టి బాగా మాట్లాడిస్తున్నాడు స్వామి. అందరితోన చేసుకుంటున్నాడు, అందరితో బాగా ఉంటాడు.
తన పని తను చేసుకుంటున్నాడా?
ఎక్కడైనా పనికి వెళ్ళినా కూడా పనికి వెళ్తున్నాడు. మా సొంతంగా ఇండ్లు కడుతున్నా అక్కడ కూడా పని చేస్తున్నాడు స్వామి బాగా.
ఇప్పుడు ఆరోగ్యము బాగలేకోకుండా వచ్చినటువంటి వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క అనుభవాన్ని పంచుకున్నాము. ఇప్పుడు ఆ అబ్బాయి యొక్క అనుభవాన్ని ఆ అబ్బాయి మాటల్లోనే మీరందరికీ కూడా పరిచయం చేస్తాను. నానా, నీ పేరు?
నిరంజన్ స్వామి.
గట్టిగా నానా.
నిరంజన్.
ఏ ఊరు మీది?
నంది మండలం స్వామి.
ఎక్కడ?
నంది మండలం.
నంది మండలం. ఏం చదువుతున్నావు నువ్వు?
ఈసారి 10th పోతా స్వామి.
10th class. Okay, very good. ఎప్పటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది?
12వ తేదీ.
12వ తేదీ నుంచి school start. Okay, very good. ఇప్పుడు పీఠం నుంచి నువ్వు ఎన్ని రోజుల నుంచి స్వామి ఇచ్చినటువంటి అభిమంత్రిత జలం తాగుతా ఉన్నావు?
3.
3 వారాల నుంచి. Right, okay, very good. ఇప్పుడు ఎట్లుంది నీ ఆరోగ్యము?
బాగుంది స్వామి.
బాగుందా? నీ పని నువ్వు చేస్తాన్నావా?
చేస్తాను.
మీ అమ్మగారి పేరు?
చంద్రకళ స్వామి.
నాన్న పేరు?
పెద్ద సుబ్బరాయుడు.
ఏం పని చేస్తావు నువ్వు ఇప్పుడు సెలవుల్లో?
కూలి పని స్వామి.
కూలి పని చేస్తా ఉన్నావు. ఇప్పుడు నీ ఆరోగ్యము, నీ యొక్క స్థితి అంతా ఎట్లుంది?
బాగుంది స్వామి.
ఏమన్నా చెప్పదలుచుకున్నావా స్వామికి గాని అమ్మకు ఏమన్నా చెప్పదలుచుకున్నావా? అంతా బాగుంది. అమ్మకు ఏమన్నా చెప్తావా? ప్రత్యంగిర అమ్మవారి గురించి ఏమన్నా చెప్తావా? అమ్మకు నమస్కారం ఏమన్నా చెప్పుకొని ఏమన్నా చేసేది ఉందా? రైట్, ఓకే, శుభం భవతు. ఇది సాక్షాత్తు కూడా శ్రీ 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 అధర్వణ భద్రకాళి ప్రత్యంగిర పరమేశ్వరి పీఠమునందు జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలలో భాగంగా ఈ రోజు మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క విశిష్టతను, అదే విధంగా ఇక్కడ ప్రత్యంగిర పీఠంలో జరుగుతున్నటువంటి అత్యద్భుతమైనటువంటి మంత్ర చికిత్సను మీ అందరికీ పొందుపరచడం జరిగింది. ఓం క్షం ప్రత్యంగిరాయ నమః. ఓం హ్రీం సకల సిద్ధ గురు దేవతాభ్యో నమో నమః. హరి ఓం తత్సత్.